నా పేరు సత్యకృష్ణ అన్న, తిమ్మారావుపేట గ్రామం, ఏన్కూరు మండలం, ఖమ్మం డిస్టిక్, తెలంగాణ స్టేట్. నేను ఇట్లా ఈ విత్తనాలు స్వస్తిక్ తేజ అనే విత్తనం ఫస్ట్ యూట్యూబ్లో చూశాను. లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకి ఎంత నల్లున్నా అంత తామర పురుగు ఉన్నా మనకి మంచి బెస్ట్ క్వాలిటీ ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. అయితే ఇమీడియట్గా నేను ఇక ఫస్ట్ బుకింగ్ చేసుకున్న తర్వాత మనకి జూలై నెలలో విత్తనాలు ఇవ్వడం జరిగింది. విత్తనాలు ఇచ్చిన తర్వాత మామూలుగా మనం మడులు చేసుకున్నట్టుగానే ఇట్లా పోసుకున్నానండి. పోసుకున్న తర్వాత వేరే విత్తనాలతో పోల్చుకుంటే విత్తనం మనకి బెస్ట్గా మొలకలు రావడం జరిగింది. వేరు వ్యవస్థ కూడా కుచ్చులు కుచ్చులుగా దగ్గరగా మంచిగా ఉందండి. ఇది చావు మొక్కలు వేసిన తర్వాత కూడా తొందరగా నాటుకోవడం జరిగింది. వేరే విత్తనాలతో పోల్చుకుంటే ఇది తొందరగా గ్రోతింగ్ అనేది తొందరగా మంచిగా వచ్చింది. కొమ్మలు గుబురు గుబురుగాను దగ్గర గనుపులతోటి చక్కగా మల్లె తోట లెక్క ఉందండి. కావాలంటే మీరు కూడా చూసుకోవచ్చు. తోట మట్టికి ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ విత్తనం మట్టికి అయితే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది ఈ విత్తనం. కాయరంగు మంచిగా మంచిగా ఉందండి, ఎర్రగా ఉంది. తాలు శాతం చాలా తక్కువ ఈ విత్తనాల్లో. విత్తనం కూడా చాలా గట్టిగా ఉందండి. 100 నుంచి 120 గింజలు ఉండొచ్చని నా అంచనా. అసలు చెట్టు వేసిన కాడ నుంచి చాలా మంచి గ్రోతింగ్గా ఉంది. వర్షాలు ఎక్కువైనా తట్టుకుంటుంది. ఒకవేళ నీళ్ళు పెట్టకపోయినా బెట్టకొచ్చినా కానీ చెట్టు చాలా గ్రీనిష్గా ఉంటుంది. వేరే విత్తనాలకి ఏంటంటే దానికి రోగాలు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. సపోజ్గా అవతల ఇంకొక ఎకరం ఉంది, దానికి దీనికి ఒక్కసారి స్ప్రే చేస్తే దానికి 3-4 సార్లు స్ప్రే చేయాల్సి వస్తుంది. గనుపు అనేది చాలా దగ్గరగా ఉంది. పూత చెట్టు విధానం కూడా చాలా గుబురుగా వచ్చింది. వేరే విత్తనం మనకి కొంగలు పోయినట్టుగా పైకి పోవట్లేదు. వేసిన దగ్గర నుంచి కూడా గ్రోతింగ్ అనేది ఈ మొక్కతో చాలా బాగుంది. విల్టు ప్రాబ్లం ఈ దీనికైతే రాలేదు, వేరే మొక్కకు వచ్చింది. నేను నా అనుభవం ప్రకారం అయితే ఈ నల్లి అనేది ఈ విత్తనానికి పెద్ద సమస్యే కాదు. తామర పురుగు కూడా నాకు తెలిసి ఒక 50% ఈ విత్తనానికి కొంచెం తక్కువ. మనకి కొట్టిన 3 రోజులకి ఆటోమేటిక్గా రిజల్ట్ వచ్చేస్తుంది. వేరే విత్తనాలకి అంత రిజల్ట్ ఏం లేదు. ఎక్సలెంట్ 100%. వేరే రకాలతో పోల్చుకుంటే అసలు ఈ విత్తనం పెట్టాల్సిందే ఇక, అంతే ఇక, వేరే ఆప్షనే లేదు ఇక. పండినకే వచ్చేసి ఒక ఇప్పుడు ఎకరానికి ఒక 8 క్వింటాలు 10 క్వింటాలు అయిద్దని అంచనా ఉంది. ఈ సంవత్సరం వచ్చేసి ఎకరం వేసుకున్నానండి. విత్తనం బాగుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా ఒక రెండు ఎకరాలకి ఎక్స్టెండ్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు వరకు అయితే 2 స్టెప్పులు ఉంది, ఇంకొక 2 స్టెప్పులు వేస్తే 4 స్టెప్పులు వస్తుంది కంపల్సరీగా. దిగుబడి వచ్చేసి ఒక 35 క్వింటాలు ఎక్కువ వస్తే మన సంతోషం ఇక. మనం బెస్ట్ మంచి సీడ్ ఎంచుకున్నాం, మంచి మందులు కొట్టుకుంటున్నాం. బాగుంది సార్, నాకైతే బాగా నచ్చింది. మంచిగా విత్తనాన్ని సెట్ అయితే అసలు దాన్ని ఎవరు ఏం చేయలేవారు ఇక. <laughs> స్వస్తిక్ తేజ అనే విత్తనం నల్లికి ఇది చాలా కంట్రోల్లో ఉంది. తామర పురుగు కూడా చాలా కంట్రోల్లో ఉంది. స్వస్తిక్ తేజ రైతులందరూ వేసుకోదగ్గ విత్తనం.
Swastik Teja.